అందరికీ నమస్కారం అండి. నేను పెట్టే ప్రతి వీడియోనండి ఒక మంచి విషయంతోనో, మంచి మాటలతోనో, లేకపోతే మీకు ఏదైనా అందరికీ అన్నీ తెలియాలని లేదండి. కాబట్టి పెద్దవారైనా చిన్నవారైనా, చిన్నపిల్లలు తొందరగా పెళ్ళిళ్ళయ్యి ఇంకా వాళ్ళు పెళ్ళయ్యేంత వరకు చదువుల మీదనే, ఉద్యోగాల మీ ఉద్యోగాలతోనే వాళ్ళకు ఆ టైం గడిచిపోతుంది. అలాగా తర్వాత పెళ్ళైన తర్వాత, పెళ్ళి చేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా సంసారము బాధ్యత పడుతుంది. తర్వాత ఉద్యోగం చేసే వాళ్ళైతే ఉద్యోగం బాధ్యత కూడా పడుతుంది. అలాంటప్పుడు భార్యాభర్తలు ఇద్దరు జాబులు చేస్తుంటే పిల్లలు పుట్టినప్పుడు ఇబ్బందికరంగా లేకుండా పిల్లల్ని ఇప్పుడు ఎంత సంపాదించుకున్నా, ఎంత మనము మంచి మంచి జాబులు సంపాదించుకున్నా ఎవరి కోసమండి? మనం సం మనం కష్టపడ్డంతసేపు కష్టపడి సంపాదించుకొని మన ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టుకుంటాము, ఇష్టం వచ్చినట్లు వస్త్రాలు కొంటాము, కొత్త కొత్త డిజైన్లు కొంటాము, ఇంట్లో కావాల్సినంత వెరైటీ వెరైటీ వచ్చిన కొత్త కొత్త చైనా మాల్స్ అన్నీ కొత్త కొత్త డిజైన్లతోటి వస్తున్నాయి. అలాంటివన్నీ కొంటూ ఉంటాము. ఇంకా ఇల్లు అన్న తర్వాత ప్రతి ఒక్కటి ఉండవలసిందే, ఏది లేకపోయినా గడవ గడిచే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో మనము ఏ వస్తువు తీసుకున్నా విలువగా కొన్ని కొన్ని సంవత్సరాలు నిలిచేలాగా తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. ఎందుకంటే ఈ అరేక్మాలు, తర్వాత మన చైనా బజారు సామాన్లు ఇలాంటివన్నీ చూడ్డానికి ఆకర్షణగా కనిపిస్తాయి, కానీ చాలా రోజు అయితే నిలువగా ఉండవండి ఇవి. ప్లాస్టిక్ అయినా సరే, ఏదైనా అల్యూమినియం అయినా, సిల్వర్ వస్తుంది కదా, అలాంటి సిల్వర్ అయినా ఏవైనానండి కొద్దిగా పర్మనెంట్గా ఉండేటివి తీసుకుంటే కొన్ని కాలాలు ప్ర మనం తీసుకునేది అవసరానికే తీసుకుంటాం, అవే కొన్ని కాలాలు పనికొచ్చేటట్టుగా తీసుకోవచ్చు. పూర్వకాలంలో గంగాళాలని, పెద్ద పెద్ద ఆండాలు, పెద్ద పెద్ద దబరా గిన్నెలు ఇలాంటివన్నీ బాగా మందాన్ని కేజీలు కేజీలు ఒక్కొక్క దబరా గిన్నె ఒక ఐదు కేజీలు అట్లాంటివి బాగా మందంగా చూసి కొనే కొనుక్కొని నిల్వ ఉంచుకునేవాళ్ళు. ఏదైనా ఫంక్షన్లు వస్తే వాడుకోవడానికి, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు వచ్చినా, బర్త్డేలు వచ్చినా, ఏదైనా అయినా కూడా వాడుకోవడానికి తీసి పెట్టుకునేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఏంటంటే అలాంటివి తీసుకుంటున్నారు. ఈ చైనా సామాన్లంతా విలువలేనివి తీసుకుంటున్నారు. చూడడానికి మాత్రం ఆకర్షణగా ఉంటాయి. అవి తర్వాత కొన్ని రోజులకు రోజులే కొన్ని రోజులకు అవి ఏదో ఇంటి నిండా ఏదో చైనా బజారు సామాన్లు ఉన్నట్టే కలర్ కలర్గా కనిపిస్తుంటాయి, కానీ విలువగా మాత్రం పెంచవు అవి. కాబట్టి మీరు కొనేది ఏ వస్తువైనా విలువగా ఉండేది, మందంగా చాలా రోజులు. ఎందుకంటే మన పదే పదే మనం డబ్బులు వేస్ట్ కొని పాతగా అయిపోయిందంటే మూలకు పడేయడమే అది. కాబట్టి ఇలాంటి వస్తువులు పూర్వకాలంలో ఉన్న వస్తువులు తీసుకున్నారనుకోండి, మీ పిల్లలకు పనికొస్తుంది, వాళ్ళ పిల్లలకు కూడా పనికొస్తాయి. అలాంటి వస్తువులు ఇప్పుడు కూడా ఇండ్లలో కొంతమంది ఇండ్లలో ఉన్నాయండి, లేవని చెప్పట్లేదు. కానీ ఇప్పుడు ఫంక్షన్లు అయితే క్యాటరింగ్లు, ఇలా ఆర్డర్ తెప్పించుకోవడాలు ఇవ ఇవి ఉంటున్నాయి కాబట్టి కొద్దిగా పని తగ్గించుకున్నారు. కానీ కానీ మనం ఇంటిలో ఈ బాసనలు అనేది తప్పనిసరిగా ఉండాలండి. ఎందుకంటే ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా మనం బయట తెచ్చుకుంటే అది వేరే ఉంటుంది. మన ఇంటిలో ఉంటే మన ఇంటి సామాను నీట్గా ఫంక్షన్లు అయినప్పుడు సామాన్లు వాడుకొని ఆ తర్వాత నీట్గా కడిగి పెట్టుకొని, అంత ఓపిక అని ఎవరికి ఉంది అని చెప్పకండి. ఎందుకంటే మన వస్తువు మన విలువ మనకే ఉంటుంది. మా అంటే ఫంక్షన్లు అయినప్పుడు ఎవరైనా కొద్దిగా మనిషిని పెట్టుకుంటారు, వాళ్ళు తోమి పెడతారు శుభ్రంగా హాయిగా తూ తూడ్చి కొద్దిగా గాలికి ఆరబెట్టారంటే మళ్ళీ అవి ప్యాకింగ్ చేసి మన సజ్జ పైన పెట్టుకోవచ్చు. ఇలాంటివి పూర్వం నుంచి నిల్వ ఉండే వస్తువులు తీసుకునేవారు. అలాగే బిందెలు, ఇత్తడి బిందెలు అవి ఇవి ఇవి ఇప్పుడు ఏమి లేదండి. ఏదో ప్లాస్టిక్ సామాన్ తెచ్చి ఆడ పడేస్తున్నారు. ప్లాస్టిక్ మనం తాగే వాటర్ కూడా ప్లాస్టిక్ బాటిలే. అలాంటివి వచ్చిన తర్వాత మనకు ఇంట్లో సామాన్లు అన్నీ ప్లాస్టిక్ కాకపోతే ఏముంటాయండి. ఒకప్పుడు సిల్వరు, ఇత్తడి, కంచు, కంచు మోగినట్టు కనకమ్ము మ్రోగున అని శాస్త్రమే ఉందండి. కంచుకు అంత విలువ ఉంటుంది, బంగారంతో సమానం కంచు. అలాంటి కంచు వస్తువులు మాము మేము చిన్నప్పుడు ఆ కంచు చిన్న చిన్న గ్లాసులండి, చిన్న చిన్న గ్లాసులు కానించి పెద్ద పెద్ద పొలాలకు తీసుకుపోయే క్యా టిఫిన్ బా టిఫిన్ల వరకు అన్నీ ఇత్తడివి కంచువే ఉండేటివి అప్పట్లో మేము చిన్నగా ఉన్నప్పుడు. అవి చాలా విలువగా ఉండేది. అసలు మా ఆ సామాను చూస్తే కూడా ఎంతో పూర్వకాలంలో మనము రాజుల కాలంలో వస్తువులు ఎట్లా ఉండేదో అంత విలువగా కన్ కనిపించేది ఒక్కొక్కరి ఇంటికి వెళ్తే. అలాంటివి ఇప్పుడు ఏమైనా చైనా బజారు, చాయ్ గ్లాసు చైనా బజారు, ఏదైనా సరేనండి, ఇంకా ఇదని చెప్పడానికి లేదు. ఇలాంటివి ఉన్నప్పుడు మనం ఇంకా ఇల్లు అనేది ఎంత ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా కలర్ఫుల్గా ఉంటుంది, కానీ అది ఏదో ఇష్టం ఉండి ఇష్టం లేనట్టుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఏదైనా వస్తువు కొనాలంటే విలువైనది తీసుకోండి. ఏదైనా ఫ్రిడ్జ్ అయినా సరే, ఏదైనా ఏదో ఆఫర్లో వస్తుందని తెచ్చిపెట్టుకోవడము ఇలాంటివి చాలా విలువ తక్కువగా ఉంటాయి, చూడడానికి అప్పటికే బాగుంటాయి, తెచ్చి అక్కడ పెట్టినప్పుడే దాని అన్ విలువ ఉంటుంది. కానీ డబ్బులు పెట్టి కొని తెచ్చినప్పుడే విలువ ఉంటుంది. కానీ కొన్ని రోజులకు దాని విలువ ఎక్కడికో పోతుంది. కాబట్టి మంచి వస్తువులు తీసుకొని డబ్బులు వేస్ట్ చేసుకోకుండా పిల్లలైనా పెద్దలైనా అందరూ నిల్వ ఉండేటట్టు వస్తువులను అయితే తీసి పెట్టుకోండి. నేను చెప్ మాట్లాడే ప్రతి విషయం మంచి మాటలే చెప్తానండి. ఎందుకంటే డబ్బు వేస్ట్ కాకూడదు. ఇంత కష్టపడ్డప్పుడు మన డబ్బు అనేది అన్ డబ్బును కూడా అంతే విలువగా కాపాడుకున్నప్పుడే రూపాయికి రూపాయి తోడుంటుంది. ఇలాంటివి చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు లేక ప్రతిదీ దొరికిందంతా తెచ్చి ఇంట్లో పడేయడము, చెత్త అంతా. పిల్లలకు కలర్ఫుల్గా కావాలి కదా, పిల్లలకి కావాల్సిన వస్తువులన్నీ తెచ్చి ఆడపడేయడం, మళ్ళీ అవన్నీ తీసుకుపోయి ఎవ్వరు కొనరు అవి. ఇవాళ రేపు ఈ పాత సామాన్లు, మన ప్లాస్టిక్ సామాన్లు అని అనుకుంటూ వస్తారు కదా, వాళ్ళు కూడా తీసుకోవట్లేదు. కాబట్టి విలువైన డబ్బును విలువగా వాడుకోండి. వేస్ట్ సామాను వదులుకుంటే మనకు చాలా మంచిది. విలువని విలువను పెంచేది ఇంట్లో వస్తువులు, మనుషులు, అంతే తప్పితే ఏదో తక్కువ రేటుకు వచ్చిందని చెప్పి తెచ్చి కలర్ఫుల్గా అన్నీ డిజైన్ డిజైన్గా తెచ్చి ఆడ పడేస్తే అవి వేస్ట్ అండి. అరేక్ మాల్ అరేక్ మాల్ అరేక్ మాల్ అనాల్సిందే. కాబట్టి మీకు మీరు కూడా ఇలాంటి వస్తువులు తెచ్చుకోకుండా డబ్బు పొదుపుగా ఉన్నప్పుడు మీరు క్యాంటీన్లో తెచ్చుకుంటున్న వండుకొని ఆర్డర్ తెప్పించుకుంటున్నారు, అలా చేసుకున్నా పర్వాలేదు. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి సామాన్లన్నీ ఇంటిని ఇంటి నిండా నింపుకొని విలువను తగ్గించుకున్నట్లే నేను చెప్తే. కాబట్టి ఏదైనా సోఫా కొన్నా ఏది కొన్నానండి, మంచం కొన్నా ఒక పర్మనెంట్గా పది కాలాలు పనికొచ్చేటట్టు తీసుకోండి. ఇదేనండి నేను ఈరోజు ఈరోజు చెప్పే ముచ్చట్లు. మీకు నచ్చుతుందని నేను ఈ వీడియోలు చేస్తూ ఉంటాను, ఇంకా చేస్తూనే ఉంటాను. కాబట్టి మీరు నా వీడియో చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తేనే ఇంకొక వీడియో చేయడానికి నాకు సంతోషం అనేది వస్తుంది. ఇంతేనండి ఈనాటి వీడియో. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నమస్తే అండి. మీతో విజయ్ Vijayalakshmi.